అయిపోతాడు. అప్పుడు చాలా ఆక్రోశానికి బాధకి గురైపోతాడు. 60 ఏళ్ళు వచ్చిన తర్వాత పూర్వం పటిమలేదని, శరీరం మీద మడతలు పడకూడదని, జుత్తు తెల్లపడకూడదని, కళ్ళకి కళ్ళజోడు రాకూడదని ఆక్రోశిస్తే అవన్నీ రాకుండా ఉంటాయా? అవన్నీ రావడం సహజమని అంగీకరించారనుకోండి, పరమ సహజం. అమ్మయ్యా నేను అసహజంగా లేను, సహజంగా ఉన్నాను, 50 ఏళ్ళకి రావలసిన కళ్ళజోడు వచ్చింది, ఎంత సహజం అనుకున్నాను అనుకోండి, తృప్తి. అయ్యో వచ్చిందని ఏడిచాను అనుకోండి, ఏడుపు మిగులుతుందేమో కానీ కళ్ళజోడు పోదు. కళ్ళజోడు మళ్ళీ తుడుచుకోవడం ఒకటి కొత్త ప్రక్రియ వస్తుంది, అదో బాధ వస్తుందంతే. కళ్ళు తుడుచుకోవాలి, కళ్ళజోడు తుడుచుకోవాలి. కాబట్టి ఆ బాధ లేకుండా కళ్ళజోడు పెట్టుకుని హాయిగా ఏది పోగొట్టుకుందాను అనుకున్నావో అది ఈశ్వరుడు మళ్ళీ నువ్వు చూడడానికి అవకాశం ఇచ్చాడు, అదొక్కటి జాగ్రత్తగా పెట్టుకుంటే చాలు ఎక్కడో అని సంతోషంగా గడిపేయచ్చు. పెట్టుకుంటే గుర్తు రాలేదనుకుంటే తాడు కట్టి మెళ్ళో వేసుకోవచ్చు కదా. శతకోటి దరిద్రాలకి అనంతకోటి ఉపాయాలు. కాబట్టి ఆయన అంటాడు, స్నేహార్ణవమగ్నుండై దేహి మహాదుఃఖముల అధృతి పొందుచు దుఃఖాహతుడు శోకతాప విమోహియగున్ స్నేహమూలములు రాగాదుల్. లోకంలో ఈ స్నేహమూలము, స్నేహమూలము అంటే రాగము, రాగము అంటే ప్రీతి. ఇది ఇంకో చెల్లెలతో కూడా కలిసి ఉంటుంది. ఒకటి ఉందనుకోండి, రెండోది ఉంటుంది. ద్వేషము, రాగం ఉంటే ఖచ్చితంగా కోపం ఉంటుంది. ఎందుకో తెలుసా? రాగం అంటే అనురక్తి, ఇష్టం. నాకు ఒక వస్తువు మీద చాలా ఇష్టం ఉందనుకోండి, అది నాది, దాన్ని ఎవరు ముట్టుకోకూడదు, దాన్ని ఎవరు వాడకూడదు, నేను తప్ప దాన్ని ఇంకొకరు అనుభవించకూడదు. అది ధర్మచక్రంలోకి ఇమిడిన కోరిక అయితే తప్పులేదు, ధర్మచక్రాన్ని దాటిపోయింది అనుకోండి ఇబ్బంది. ఒక కలం ఉంది, నేను రాస్తున్నాను, ఇలా పెట్టాను, ఎవరో వచ్చి దేనికో ఇలా తీసి ఒక్క నిమిషం ఏదో 6 వేయి 9 వేసాడు, మళ్ళీ 6 కొట్టి 9 వేసి ఇక్కడ పెట్టేశాడు. ఆత్తేరి నా కలం నువ్వు ఎందుకు ముట్టుకున్నావు అంటే దానికి అంత అల్లరపడవలసిన అవసరమే ఉంది అంటే, రాగము ఎక్కడైతే విపరీతమైనటువంటి ఆ తాదాత్మ్యత పెంచేసుకున్నాడో, ఇది నాది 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 అన్నాడో, అక్కడే కోపము పెరగడానికి కూడా అవకాశం ఉంటుంది, మోహమునకు లోనైపోతాడు. బాగా తాదాత్మ్యత చెందితే ఏమవుతుందంటే అది నాది కాకుండా పోతోందేమో అన్న అనుమానం వచ్చిన, నాకన్నా అది ఇతరులకు ఉపయోగపడుతోందేమో అనిపించిన, నాకే కాకుండా ఇతరులకు కూడా అది సుఖాన్ని ఇస్తోందనిపించిన, నా ఒక్కడిదే కాకుండా పోయిందనిపించిన, అది జారిపోయిన వేరొకరిదైపోయినా నేను తట్టుకోలేను.
అందుకే అంత అతిగా మమేకమైపోవడం అనేటటువంటి దాన్ని నువ్వు తగ్గించుకుని వాటి యొక్క అస్థిరత్వమును మనసులో భావన చేస్తూ సంగదోషమును తగ్గించుకునేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉండు. అలాగే అది సర్వదోషములకాస్పదము, అది దురితక్రియానుబంధములకున్ మొదలు నిరంతర దుఃఖప్రదమని మదితలచి తృష్ణబాతురు సుమతుల్. తృష్ణ అనేటటువంటిది ఏది ఉందో అదే సమస్తమైనటువంటి దుఃఖములకు, సమస్తమైనటువంటి అనాచారములకు, సమస్తమైనటువంటి దురాగతములకు కారణము. ఎందుకని అది సర్వదోషములకాస్పదము, అది దురితక్రియానుబంధములకు మొదలు నిరంతర దుఃఖప్రదమని మదితలచి. తృష్ణ అంటే ఏమిటో తెలుసా? ఆగకుండా పెరిగిపోతున్నటువంటి కోరిక. తృప్తి అన్న మాటతో ఆ కోరిక అనుసంధానము కాదు. మీరు బాగా పట్టుకోవాలి. అది ఒక గంభీరమైన విషయం. ఎందుకని అంటే ఇప్పుడు అక్కడ ఒక మంట వేశారు, మంట మండుతోంది. ఆ మంట అలా మండకూడదు, అది చటుక్కున మంట వచ్చింది ఎక్కడో. ఇప్పుడు అయ్య బాబాయ్ మంట వచ్చింది, నీళ్లు పోసేయండి అన్నారు. ఇంట్లో మనవడు కాచి అక్కడ పెట్టినటువంటి నెయ్యి నీళ్లలాగే ఉంది కదా అని చెప్పి తీసుకెళ్ళి మంట మీద పోసాడు. మంట ఏమవుతుంది? అది నీళ్లలా ఉంది కానీ అది నెయ్యి. మంట భగ్గున ఇంకా మండుతుంది. నీళ్లు పోశారు, మంట ఏమవుతుంది? నిధనమైపోతుంది. కోరికలను తీర్చుకుంటూ వెళ్ళిపోయారనుకోండి. అయితే మీరు ఇక్కడ ఒక విషయాన్ని బాగా సున్నితమైన భేదాన్ని గుర్తుపట్టాలి. అవసరము కోరిక కాదు. జీవితంలో అవసరమైనది ఏది ఉంటుందో దాన్ని అసలు కోరిక కింద పరిగణించడానికి వీల్లేదు. నాకు అన్నం ఉండాలి, ఏమన్నా అంత ఉపన్యాసం చెప్పారు కదా అన్నం తినాలి కోరిక ఏమిటి అంటే 9 అయ్యాక నీరసం వచ్చి కింద పడిపోతాను. తినద్దు పలహారం, ఆకలేసినప్పుడు అన్నం తినాలి, ఒంటి నిండా బట్ట కట్టుకోవాలి, చలి వాన తట్టుకోవడానికి నాకు ఇల్లు ఉండాలి, ఒకరి దగ్గర చేయి చాపకుండా నేను బతకాలి, ధార్మికంగా సంపాదించాలి, అనాయాసంగా మరణించాలి, నాకు ధర్మపత్ని అనుకూలవతి కావాలి, నాకు మంచి సంతానం ఉండాలి, వాళ్ళు ధర్మకార్యాలు చెయ్యాలి, వాళ్ళు ధార్మికంగా బతకాలి, నాకు ధర్మమునందు అనురక్తి కావాలి. ఇవన్నీ అవసరాలు, అవి కోరికలు కావు. ఆ అవసరములను మనసులో కోరకుండా ఎలా ఉంటారు?
అవన్నీ కావలసినటువంటి అత్యవసరములు, అవి కోరికలలోకి రావు. కానీ పదే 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 వెంట పడినా తీరకుండా ముందుకెడుతోంది అనుకోండి, అప్పుడు దాన్ని ఏమంటారంటే తృష్ణ అంటారు. తృష్ణ అంటే మీకు తేలిక ఉదాహరణ చెప్పాలంటే, నాకు నా శక్తికి పరిధిని దృష్టిలో పెట్టుకోకుండా కోరిక పుడుతూ ఉంటే దాన్ని తీర్చుకునే ప్రయత్నంలో పరిగెడుతున్నాను అనుకోండి, అది అవసరమా కాదా అన్నది చూడకుండా, అప్పుడు అది తృష్ణ అవుతుంది. ఉదాహరణకి ఏదో పిల్లలు, నాన్నగారు రాత్రి వార్తలు చూస్తాం, అందరూ చక్కగా చూస్తున్నారు, మంచి మంచి విషయాలు ఉంటాయి, అవి చూస్తాను నాన్నగారు, మాకు టీవీ కావాలి. అది అంత ద్వేషించవలసిన విషయమేం కాదు, అందులో మంచి విషయం చూద్దాం, వార్తలు చూద్దాం అనుకున్నప్పుడు. కానీ తన శక్తి ఒక తెలుపు నలుపు టీవీ, ఆ తర్వాత కలర్ టీవీ కావాలనుకున్నాడు, ఆ తర్వాత ఏదో చాలా పెద్దది గోడంత టీవీ కావాలనుకున్నాడు, ఆ తర్వాత అందులో 200 రకాలైనటువంటి విశేషములు పొదగబడి ఉండాలని కోరుకున్నాడు. ఇప్పుడు ఇవన్నీ కావాలని కోరుకున్నావు, తృష్ణ, ఇది తీరాలి. అప్పుడు ఎలా తీరుతుంది? అటకమించి పడతాయేంటి డబ్బులు? పరిగెత్తాలా? పరిగెత్తి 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 తేవాలి, తెచ్చి తీర్చుకోవాలి. ఇంతకన్నా ఇంకోటి కావాలి, మళ్ళీ పరిగెత్తాలి, మళ్ళీ తీసుకురావాలి, మళ్ళీ తీర్చుకోవాలి. ఈ ఆయాసంలో ఎక్కడో పడిపోయాడు, పగిలిపోయాడు. ఏం మిగిలింది? పరిగెత్తడం మిగిలింది, ఇంట్లో వస్తువు మిగిలింది. భగవంతుడిచ్చిన నరజన్మ ఏమైంది? తృష్ణకి వశపడకు. అవసరమన్న కోరిక ఏది ఉంటుందో దాన్ని ఎప్పుడూ భగవంతుడు కాదనడు. ఏది అవసరమో అది కోరిక కానీ కాదు. నీకు అక్కర్లేని వాటి వెంట పరిగెత్తి ధర్మాన్ని నీతిని విడిచిపెట్టి తిరగవద్దు. ఆ తృష్ణకి వశపడిపోతే మాత్రం తనకు అక్కర్లేని వాటి జోలికెళ్ళి ఇవన్నీ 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 అని పరుగులు తీయడం మొదలు పెడితే అది ఆగేది కాదు. అగ్నిలో పోసిన నెయ్యి అది అలా పెరుగుతూనే ఉంటుంది. దాంట్లో తిరగడంలో సమయం పోతుంది. అది రాకపోతే ఎవరినో కారణం చెప్తావు, వాళ్ళ మీద కోపం, వాడు మంచి మాట చెప్పాడా చెడు మాట చెప్పాడా అక్కర్లేదు, వాడి మీద యుద్ధం, వాళ్ళతో కోపాలు, ఎందుకు ఇవన్నీ? కాబట్టి ఇన్ని అవగుణములకు దూరంగా ఉండాలంటే తృష్ణ అన్న మాటని పరిశీలించుకుంటూ ఉండు. ఇంకా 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 పెంచేసుకుందామన్నది అవసరం కాని దాన్ని పెంచేసుకునే ప్రయత్నం చేసుకో. చదువు ఉంది, ఎంతైనా చదువుకో. ధర్మం ఉంది, ఎంతైనా ధర్మం చేయి. భక్తి ఉంది, ఎంతైనా భక్తిని పొందు. 10 మందికి సేవ చేయడం ఉంది, ఎంతైనా సేవ చేయి నీకు అవకాశం ఉన్న మేరకు. కానీ నీ పరిధిని దాటి అక్కర్లేనివన్నీ నీకు కావాలని మాత్రం తృష్ణకి వశపడ.
అలా వశపడకుండా ఉన్ననాడు చాలా అవగుణములు తగ్గిపోతాయి. అక్కర్లేని పరుగు ఉండదు, అక్కర్లేని సంపాదన ఉండదు, దానికోసం ధర్మం వదిలిపెట్ట ఉండడు, న్యాయం వదిలిపెట్టక్కర్లేదు. సంతృప్తితో హాయిగా తనకున్న దానితో జీవిస్తాడు. తన అవసరములేవో తాను గుర్తిస్తాడు, అవసరముల కొరకు పరమేశ్వరుణ్ణి ప్రార్థన చేస్తాడు. కాబట్టి తృష్ణకి వశపడకు. తృష్ణకి వశపడిన వాడు ఎలా ఉంటాడంటే వాడికి ఎన్ని ఉన్నా చెట్టు తొర్రలో అగ్ని ఉన్న వాళ్లే ఉంటాడు. ఇప్పుడు లోకంలో ఎప్పుడూ అంతకన్నా తక్కువ ఉన్నవాడు ఉంటాడు. వాడేమంటాడంటే అబ్బా ఎన్ని ఉన్నాయో అంటాడు. కానీ వాడేమంటాడంటే అబ్బా నాకు ఎన్ని లేవో అంటూ ఉంటాడు. తృష్ణకి వశపడి ఉన్నాడు కదా మరి. అందుకని చెట్టు పైకి ఆకుపచ్చగా ఉంటుంది, కానీ తొర్రలో అగ్ని ఉంది. అది దాని బాధ ఎవడికి తెలుస్తుంది? తృష్ణకి వశపడిన వాడు తొర్రలో నిప్పున్న పచ్చ చెట్టు. అందుకని అలా ఉండడం అలవాటు చేసుకోకు సుమా అని చెప్పి ధర్మముతో ముడిపడని అర్థాన్ని కోరవద్దు. ధార్మికమైన అర్థము సంపాదించు, తప్పులేదు. అసలు డబ్బులు సంపాదించకండి, డబ్బు జోలికి వెళ్ళకండి, ఎందుకండి డబ్బులు అని ఎవరు అనరు. శాస్త్రమే అనలేదు. శాస్త్రమే చదువు దేనికి చదువుకుంటున్నావు? భగవంతుడు శక్తి ఎందుకు ఇచ్చాడు? ఒక వయసు వచ్చిన తర్వాత సంపాదించాలి, ధార్మికంగా సంపాదించాలి, ధార్మికంగా ఖర్చు పెట్టాలి. అందులో తప్పని శాస్త్రాలే చెప్పలేదు. ఏదో మాతా నిందతి నాభినందతి పితా భ్రాతా న సంభాషతే భృత్య కుప్యతి నానుగచ్చతి సుతా కాంతాపి నాలింగతే అర్ధప్రార్థన శంకయా న కురుతే సల్లాపమాత్రం సుహృత్ తస్మాత్ నైతికమర్థమార్జన శృణు సఖే విత్తేన సర్వే వశాః అని చెప్పే. డబ్బు ఒక వయసు వచ్చాక సంపాదించకపోతే తల్లి అభినందించదు, తండ్రి సంతోషపడడు, భార్య ప్రియమార కౌగిలించదు, సేవకుడు చెప్పిన పని చెయ్యడు, కొడుకు ఎదురొచ్చి కాళ్ళు కడుక్కోమని నీళ్ళివ్వడు. వ్యక్తి వయసు వచ్చిన తరువాత సంపాదించాలి, కానీ అది ధార్మికంగా సంపాదించాలి. తన శక్తి కొలది సంపాదించిన దానితో తృప్తి పొందాలి. అంతేకాని హద్దులేని ఆలోచనలతో అక్కర్లేని ఆశలకి తృష్ణకి వశపడకూడదు. అలా ధర్మంతో ముడిమి కాని అర్థం విడిచిపెట్టేస్తే, అలా ఖర్చు పెట్టడం అలవాటైన వ్యసనం, ధర్మంతో ముడిపడకుండా సంపాదించడం అలవాటు చేసుకున్న వ్యసనం. ఈ రెండిటి మధ్యలో దేనికి మనిషి వశపడిపోయినా అర్థమనర్థం భావయ నిత్యం, అప్పుడు దాని వలన మనిషి పాడైపోతాడు. రెండు, అన్నిటికన్నా పెద్ద విషయం ఏమిటో తెలుసా ధర్మరాజా? నిజానికి ఎవరి దగ్గర ఎక్కువ డబ్బు ఉంటుందో వాళ్ళకి మనసు అశాంతి ఉంటుంది. ఎందుకంటే వాడు ఏ తప్పు చేయకపోయినా వాడికి శత్రువులు ఉంటారు. కారణం ఏమంటే జలమూలందు మత్స్యంబులు చెదల పక్షులామిషం వెట్లు భక్షించు అట్లు తివిరి ఎల్లవారునూ చేరి అనేక విధుల అనుదినంబునూ భక్షింతురు అర్థవంతు. ఆకాశంలో పక్షులు తినేస్తున్నాయి మాంసాన్ని, ఏదో కింద ఏదో జీవిని చూస్తాయి, చంపేసి పట్టుకుపోయి పక్షులు ఆకాశంలో పెట్టుకు తింటున్నాయి. ఆకాశంలోంచి చూసి వచ్చి చంపి తీసుకుపోతున్నాయా లేదా? గద్ద కోడి పిల్లలు పట్టుకుపోవట్లా? చేపలు నీళ్లలో ఉండి తినేస్తున్నాయి మాంసాన్ని, నీళ్లల్లో ఉన్నవి తినేస్తున్నాయి, ఆకాశంలో ఉన్నవి తినేస్తున్నాయి. డబ్బున్నవాడి దగ్గరికి వెళ్ళిన ప్రతివాడు ఏదో ఒకటి ఆశిస్తాడు. అంటే అందరు అలా ఉంటారని నేను సిద్ధాంతం చేయట్లేదు. సాధారణంగా ఏదో కార్యక్రమానికి ఇవ్వండి అన్నారనుకోండి, ఆయన ఏదో ఇచ్చాడు, అంతుందిదే అంటాడు. ప్రతివాడికి ఏదో అవసరమే. అవసరం ఉన్న ప్రతివాడు ఉన్నవాడి దగ్గర ఏదో కావాలని కోరుకుంటాడు. వాడు ఇవ్వలేదని మనసులో కోపం పెట్టుకుంటాడు. కాబట్టి ఉండడం అన్ని వేళలా తృప్తికి కారణం కాకపోవచ్చు, లేకపోవడం అసంతృప్తికి కారణం కాకపోవచ్చు. కాబట్టి మనసులో తృప్తి అన్నది చాలా ప్రధానంగా ఉంటుంది. కాబట్టి ఎక్కువ డబ్బు ఉండడం, ఎక్కువ ఐశ్వర్యం ఉండడం అనేటటువంటిదే మనిషికి సంతోషమనకు కారణమని సిద్ధాంతముగా మనసులో పెట్టుకోవద్దు ధర్మరాజా. నిజానికి అవన్నీ ధర్మరాజుకు అవసరమండి. కానీ ధర్మరాజు లాంటి శ్రోత శౌనకుడికి దొరకడం మన అదృష్టం. మనకి మంచి మాటలు నాలుగు వినబడేటటువంటి అవకాశం కలిగింది. అందుకని ఎలా నేను మహాభారతంలో ధర్మరాజు అన్నప్పుడు దాన్ని పక్కకి తీసేస్తాను? ఆయన మాట్లాడితే చెప్పి ఆయన వింటున్నది తీసేయినా, ఆయన వింటున్నది నేను, అది చాలా మంచి విషయం అయినప్పుడు ఆయనంతటి వాడంత బాధలో ఉండి కూడా వింటూ ఉంటే అందులో చెప్పడానికి ఏముందని తీసేయడానికి నేనే వాడిని. అందుకని అందులో ఏదో సమయాన్ని దృష్టిలో పెట్టుకుని కొన్ని విషయాలు చెప్పవలసిందే. కాబట్టి ఈ మాటలు చెప్పిన తరువాత ధర్మరాజు గారు ఓ మాట అన్నాడు. ఆయన అన్నాడు, మీరు చాలా మంచి మాటలు చెప్పారు శౌనక ఋషి, ఇవన్నీ మనిషి దృష్టిలో పెట్టుకోవలసినవి, ఇవన్నీ ఆచరించవలసినవి. కానీ నేను మాట్లాడేటటువంటి విషయాన్ని కూడా మీరు దయతో ఒక్కసారి వినండి అని ఆత్మోపభోగార్థమర్ధలాభాపేక్ష నాకెన్నండు లేదు, మహీసురాగ్రగణ్యుల అత్యుగ్ర కాననాంతరమున ఇవ్విధంబున భరింతునొక్కో అని ఇప్పుడు వగచద. అనవద్య గుణయుక్తి అనగా మా ఎట్టి గృహస్థ తతికి పోష్యుల నెయ్యడ బ్రొవకయుండను విప్రుల అతిథుల వృధయ పుచ్చజనునే నిజధనంబు సంవిభాగించి ఈవలయు సాధురక్షణ వలయు చేయ అభిమతాశ్రమములందు గృహస్థాశ్రమంబకాదే యుత్తమంబ వినగా. ఎంత సారవంతమైన మాట మాట్లాడుతున్నాడో చూడండి ధర్మరాజు. ఆయన అన్నాడు, నాకు ఇవాళ సామ్రాజ్యం పోయింది, ఐశ్వర్యం పోయింది అని నేను బాధపడుతున్నది, అయ్యో నేను అనుభవించడానికి లేదని నేను బాధపడటం లేదు. ఆత్మోపభోగార్థమర్థలాభేక్ష నాకెన్నంటూ లేదు, నేను అనుభవించడానికి డబ్బు కావాలన్న భావన నాకెప్పుడూ లేదు. కానీ గృహస్థాశ్రమంలో ఉన్నటువంటి వాడి యొక్క ప్రధాన కర్తవ్యం ఏమిటి? ఇంటికి వచ్చినటువంటి అతిథుల్ని పోషించాలి, ఆశ్రితులకు అన్నం పెట్టాలి. ఇవాళ నేను ఆ ధర్మాన్ని నెరవేర్చలేకపోతున్నాను.
నేను వచ్చి నాతో పాటు ఉండిపోతాను అని ఇంత ప్రేమగా వచ్చినటువంటి విప్రులకు ఎట్టి పరిస్థితుల్లో వెనక్కి వెళ్ళమంటున్న వాళ్ళకి అన్నం పెట్టలేకపోతున్నా, దానికి బాధపడుతున్నా. గృహస్థుగా నా ధర్మం పోట్ల ఇవాళ నా దగ్గర లేదు కాబట్టి నేను పెట్టలేకపోతున్నాను అంటున్నాను. అయ్యో పెట్టలేకపోతున్నానని ఏడుస్తున్నాను కానీ అయ్యో నేను అనుభవించలేకపోతున్నానని నేను ఏడవట్లేదు మహాశయ. అది నా బాధ, వాళ్ళకి పెట్టలేనన్నది నా బాధ. కాబట్టి విప్రుల అతిథుల వృధయ పుచ్చజనునే, వచ్చినటువంటి విప్రుల్ని అతిథుల్ని వాళ్ళకి అన్నం పెట్టకుండా ఎలా పంపించను? నిజధనంబు సంవిభాగించి ఈవలయు సాధురక్షణ వలయు చేయ. ఉన్న డబ్బు కొంత భాగమైనా విభాగం చేసి ఇంటికి వచ్చిన అతిథులకి పెట్టడానికి చాలా ఖర్చు అయిపోయింది అనకూడదు. నీకు వచ్చిన దాంట్లో కొంత భాగం అతిథికి పెట్టడం కోసము అని పెట్టుకోవాలి. కాబట్టి అతిథికి పెట్టడానికి వినియోగించాలి. అటువంటి అతిథికి పెట్టడానికి ఇవాళ నా దగ్గర ఏమీ లేదని పెట్టకుండా అయిపోతుంది అన్నది నా బాధ. సాధురక్షణ చెయ్యాలి. అటువంటి సాధు పురుషులు వచ్చినప్పుడు నేను వాళ్ళని రక్షించలేకపోతున్నాను, పెట్టలేకపోతున్నాను. అభిమతాశ్రమంబులందు గృహస్థాశ్రమంబ కాదే ఉత్తమంబు వినగా. అన్ని ఆశ్రమాల్లోకి గొప్పది గృహస్థాశ్రమం. వ్యాసుడు భారతంలో ఇచ్చిన తీర్పు. ఎందుకని అంటే బ్రహ్మచారి, సన్యాసి వీళ్ళందరూ కూడా గృహస్థుని ఆశ్రయిస్తారు భిక్ష కోసం. రెండు, గృహస్థాశ్రమంలో ఉన్నటువంటి వాడు ధర్మబద్ధంగా కామమును తీర్చుకుని అర్థమును సంపాదించి ఈ ధర్మ కామార్థములు రెండు శాశ్వతములా అని వైరాగ్యమును పొందడానికి తేలిక మార్గం కోటలో ఉన్న యుద్ధం. కాబట్టి ఆ ఆశ్రమం లేకపోతే పిపీలికాది పర్యంతానికి చీమల దగ్గర నుంచి, బల్లుల దగ్గర నుంచి, బయట అతిథులు, ఇంటికి వచ్చినటువంటి ఆశ్రితులు, బ్రహ్మచారులు, సన్యాసులు, వీళ్ళందరికీ కూడా అన్నం పెట్టి ఆదరించేవాడు ఎవరు అంటే గృహస్థు. మరి ఆ గృహస్థాశ్రమం లేకపోతే అసలు లోకం ఏమైపోతుంది? అందుకని అన్ని ఆశ్రమములలోకి గృహస్థాశ్రమం గొప్ప అన్నది వ్యాస భగవానుడి తీర్పు. నేనంటలేదు, ధర్మరాజు గారు చెప్తున్నాడు. అంత గొప్పదైన ఆశ్రమంలో నేనున్నాను, ఉండి అలా ఉన్నందుకు ఏం చేయాలో అది చేయలేకపోతే ఇంకా నేను ఆశ్రమంలో ఉండి ఏమిటి ఉపయోగం? గృహస్థాశ్రమంలో ఉన్నాను, పెట్టలేకపోతున్నాను అన్నా, అది నా బాధ. పైగా గృహస్థు చెయ్యవలసిన కర్తవ్యములు కొన్ని ఉన్నాయి. ఆర్తుడైనటువంటి వాడికి, ఎంతో బడలిపోయి ఇంటికి వచ్చిన వాడు, వాడికి ఓ శయ్య ఇచ్చి అయ్యా హాయిగా పడుకోండి అనాలి. శయ్యాసౌఖ్యం కల్పించాలి. భయపడి ఉంటాడు ఎవరో, హోర్న వాన పడుతుంటుంది, ఆరోగ్యం మంచిది కాదు. అలాంటి వాడు ఎవరో వచ్చి ఆశ్రయిస్తాడు. అప్పుడు అతనికి ఆపద తీర్చడానికి కావలసినది వెచ్చించగలగాలి, భయపడిన వాడికి శరణివ్వగలగాలి.
దాహంతో వస్తాడు ఇంటికి ఎవడో. దాహంతో ఇంటికొచ్చిన వాడికి నీళ్లు లేవని ఏ కారణం చేత కూడా పంపించకూడదు. ఇంటికి దాహంతో వచ్చిన వాడికి నీళ్లు ఇవ్వాలి. అది గృహస్థు యొక్క ప్రధాన ధర్మం. లేకపోతే ఆ గృహస్థు యొక్క ధర్మమే పోయిందంటారు దేవతలు. ఇంటికి వచ్చిన వాడికి నీళ్లు ఇవ్వాలి. అలాగే ఆకలితో వచ్చానండి అన్నవాడికి భోజనం పెట్టాలి, ఆకలిగా ఉన్నవాడికి తిండి పెట్టాలి. అలాగే అలిసిపోయిన వాడికి కూర్చోండి అనాలి. అందుకే వాడు అలిసిపోయాడో అలిసిపోయి లేడో మనకి తెలియదు. ఇంట్లో కుర్చీలు ఉన్నది ఎందుకంటే మనం కూర్చుని వాళ్ళని నిలబెట్టి మాట్లాడడానికి కాదు. ఇంటికి వచ్చిన వాడిని కూర్చోమ్మని చెప్పాలి. నేను కూర్చోనండి అని మొండితనానికి పోకూడదు. కూర్చోండి అన్న తర్వాత కూర్చోవాలి, అది మర్యాద. అంతేగాని కూర్చోండి అంటే అబ్బే మీ ముందు కూర్చోవడమే అనకూడదు. కూర్చోండి అన్నప్పుడు కూర్చోవడం మర్యాద. ఆయన కూర్చోండి అంటే నేను కూర్చోనండి, అది మీకు నేను ఇచ్చే మర్యాద అంటే అది ఎలా మర్యాద? చెప్పిన పని చేయడం మర్యాద. అయ్యా మీద పడకండి అంటే పడకుండా ఉండడం మర్యాద. కాళ్ళకి దండం పెట్టక్కర్లేదండి అంటే పెట్టకుండా ఉండడం మర్యాద. అంటే పర్వాలేదండి అని పెడతానంటే ఇంకేం మర్యాద? కాబట్టి వద్దన్నది మానేయడం మర్యాద. ఇంటికి వచ్చిన వాడు అలిసిపో ఉంటాడు కాబట్టి కూర్చోమని కుర్చీ చూపిస్తే కూర్చోవడం మర్యాద, కూర్చోపెట్టడం మర్యాద. కాబట్టి ఇవి గృహస్థు నిర్వహించవలసినటువంటి సనాతనమైనటువంటి ధర్మములు. అతిథి పట్ల ఆదరాభిమానములు చూపించాలి. అన్నం ఒక్కటి పెట్టడం కాదు, అక్కడ పెట్టేశాం బల్ల మీద మీరు పెట్టుకు తినేయండే అండం కాదు. ఆదరంతో, ఆప్యాయతతో, అభిమానంతో నీ వాహనం ఇవ్వాలి. అవసరమైతే నువ్వు కష్టపడాలి. నువ్వు అన్నం తినడానికి ముందు వాళ్ళకి అన్నం పెట్టి తర్వాత నువ్వు అన్నం తినాలి. నువ్వు వండుకుంటే ఎంత బాగా వండుకుంటావో అలా వాళ్ళ కోసం ఇంకా ఎక్కువ ప్రేమతో వండి పెట్టాలి. మంచి మంచి మాటలు మాట్లాడుతూ ప్రేమతో తల్లి వడ్డించినట్టు తండ్రి పెట్టినట్టు పెట్టాలి. కాబట్టి పక్కన విస్తరి లేకుండా భోజనం చేయడం, సాధ్యమైనంత వరకు అతిథికి అన్నం పెట్టడం. అలాగే ఎప్పుడు తన కోసం మాత్రమే వంట. 365 రోజులు ఆ ఇంట్లో వంట ఎందుకు చేస్తారంటే తను, భార్య, పిల్లలు అంతే. అసలు ఆ ఇంట్లో ఇంకోడు రాడు అన్నం తినడం, అలా ఉండకూడదు. నేనంటలేదు, ధర్మరాజు గారు అన్నాడు, వ్యాసుల వారు అన్నారు. అలాగే నిష్కారణంగా పశువుల్ని హింసించడం, అది కుక్కో పిల్లో పందో ఆవో ఎద్దో ఏనుగో గుర్రమో, అది పశువు కదా, అమాయకం కదా, నేను మనిషిని కదా అని నిష్కారణంగా కొట్టడం. ఆ కొట్టడం కూడా ఎంత దారుణంగా ఉంటుందంటే, కొన్ని కొన్ని జంతువుల్ని చూడండి, వీపుల మీద వాతలు తేలిపోయి నెత్తురు చిమ్మి ఉంటుంది. అది తోకతో ఈగల్ని తోలుతుంటే తోక దెబ్బకి తగిలేది ఎంత బాధపడుతుంటుందో, అంత కొట్టాలా కర్రబెట్టి.
అదిలిస్తే వెళ్ళిపోదు, ఎందుకు అంతంత దెబ్బలు కొట్టడం అంటే మనిషి జన్మ ఎత్తాను కాబట్టి కొట్టడం. అలా పశువుల్ని హింసించకూడదు. అలాగే అగ్నిహోత్రాన్ని, అతిథిని, బంధువుల్ని, విద్వాంసుల్ని, గురువుని, మిత్రుల్ని, స్త్రీలని ఎంతో మర్యాద ఇచ్చి ఎంతో గౌరవం ఇచ్చి చూడాలి. అది ఈ జాతి ధర్మం. వీళ్ళందరూ కూడా గౌరవింపబడవలసినటువంటి వాళ్ళు, పరమ మర్యాద చూపించవలసినటువంటి వాళ్ళు. అటువంటి యథోచిత మర్యాద ఈ పైన చెప్పబడిన వాళ్ళకి ఇవ్వడం చేత కాకపోతే ఆ మర్యాద పొందలేకపోయినందుకు అవతలవాడిని అందరూ గృహస్థాశ్రమంలో ఉండి వాళ్ళకి మర్యాద ఇవ్వడం చేత కాలేదురా అని చెప్పి నవ్వుతారు ప్రాజ్ఞులు. కాబట్టి అందుకు బాధపడుతున్నా శౌనక ఋషి. అంతేకాదు, గృహస్థు ఎప్పుడూ కూడా రెండిటిని తినే ప్రయత్నం చెయ్యాలి. ఒకదానికి అమృతమని పేరు, ఒకదానికి విఘసమని పేరు. ఈ రెండు తినాలి అతిథి, యజమాని ఇంట్లో అమృతాన్ని తినాలి. అమృతం అంటే యజ్ఞం చేసినప్పుడు ఆ చెరువు అంటారు, పదార్థం వండుతారు కదా, అన్నం వండి అందులో నెయ్యి వేసి అగ్నిహోత్రానికి సమర్పిస్తారు. అందులో మిగిలినది తినాలి. అసలు నిజంగా ఉపవాసం చేసేటప్పుడు అలా తింటారు. ఆ అన్నం తినాలి, యజ్ఞశేషమును తినాలి. అప్పుడు అమృతం తిన్నాడంటారు. అమృతం తినాలి జీవితంలో అంటే యజ్ఞం చెయ్యాలి. యజ్ఞం చేసి యజ్ఞంలో శేషం తినాలి. అలాగే అతిథిభుక్త శేషమునకు విఘసమని పేరు. ఇంటికి ఎవరో అతిథి వచ్చాడు అనుకోండి, మర్యాదకి ఏమంటారంటే అయ్యా రండి మీరు తినేద్దరు కానీ మాతో అంటారు. అలా తినేయకూడదు. అతిథి నారాయణ స్వరూపం, పరమేశ్వరుడు నీ ఇంటికి వచ్చినట్టు. అది పిల్లవాడు అవ్వచ్చు, యజమాని ఆగాలి. ఆగి వాళ్ళకి పెట్టేసిన తర్వాత మిగిలినది ఉంటుంది, అది వాళ్ళు తినగా మిగిలిన పదార్థం, అది విఘసం. అది ఎవడు తింటాడో వాడికి అభ్యున్నతి కలుగుతుందంటే ఈ దేశంలో ఇంటికొచ్చిన అతిథికి పెట్టడంలో ఎంత మర్యాద చూపించమని శాస్త్రం చెప్పిందో చూడండి. అయితే ఇక్కడ లేదు కానీ దీనికి మినహాయింపులు ఉన్నాయి. బాగా అనారోగ్యంతో ఉన్నవాళ్ళు, వృద్ధులైన వాళ్ళు, గర్భిణీ స్త్రీలు, అలాగే తట్టుకోలేనటువంటి వాళ్ళు, అన్నం తినకుండా ఉండడం వీలు కాని వాళ్ళు, మధుమేహ వ్యాధిగ్రస్తుడి వంటి వాడు ఉన్నాడు అనుకోండి, వాళ్ళని ఆపక్కర్లేదు, వాళ్ళకి పెట్టేసేయచ్చు. ధర్మం ఎప్పుడూ కూడా ఇతరులను బాధ పెట్టమని చెప్పదు. అతిథికి పెట్టి నువ్వు తిను, దాన్ని విఘసం అంటారు. విఘసము తినాలి, అమృతం తినాలి, ఈ రెండు తినాలి. జీవితంలో ఒక్కసారి కూడా నేను అమృతం తినలేదు, విఘసం ఈ నెలలో ఒక్కసారి కూడా తినలేదు అంటే ఆలోచించుకోవాలి. ఈ నెలలో నేను ప్రేమగా ఒక అతిథిని పిలిచి అన్నం పెట్టి ఆయన అన్నం తిని వెళ్ళిపోయిన తర్వాత నేను తిన్నది లేదు, అది దోషం. ఇంట దేవతలు, గృహదేవతలు ఉంటారు, వాళ్ళు దేనికి సంతోషిస్తారంటే నీ పూజ ఒక్కదానికే కాదు, నువ్వు అలా తింటున్నావా అన్నది చూసి తేజస్సునిచ్చి సంతోషిస్తారు. కాబట్టి అమృతము విఘసము ఈ రెండు తింటున్నావా.
అలాగే ఉదయం వేళలో, సాయంకాలం వేళలో, అటువంటి వేళల్లో పక్షుల కోసం బలిభుక్కులుంటాయి, రకరకాల జీవులు తిరుగుతుంటాయి. అందులో ఏది తిందో ఏది తినలేదో ఏది ఆకలిగా ఉందో మనకి తెలియదు. మనం తినగా కొద్దిగా మిగిలేటట్టుగా వండుకుని ఆ పదార్థాన్ని తీసుకెళ్ళి ఏ చెట్టు మొదట్లోనో పెట్టాలి. నిర్లక్ష్యంగా పడేయమని కూడా లేదు నిజానికి. ఓ ఆకో ఏదో వేసి పెట్టాలి. పెడితే అప్పుడు బలిభుక్కులు ఆ జంతువులు అవి తింటాయి. నేను బ్రతకడంతో పాటుగా నాతో పాటు ఏదో ఒక ప్రాణి కొద్దిగా తినాలి, దాన్ని తీసుకెళ్ళి పెట్టాలి. దానికి వైశ్వదేవ యజ్ఞము అంటారు. పక్షులు జంతువులు మొదలైనవి తినాలి. అంతేగాని 365 రోజులు గిన్నెలో ఇంత కొద్దిగా అన్నం మిగిలిపోయింది ఏం చేద్దాం అంటే నువ్వు నేను సమానంగా పెట్టి మజ్జిగలో కలిపేసుకుందాం అనకూడదు. కొంచెం మిగలని అనాలి. మిగలడం అలవాటు చేసుకోవాలి. అది పట్టుకెళ్ళి చెట్టు కింద పెట్టాలి. కాబట్టి అలా చేసిన వాడెవరో వాడు వైశ్వదేవ యజ్ఞం చేస్తున్నట్లు ప్రతిరోజు సోమయాజి ఆ ఇంటిని శ్రియమిచ్చే హుతాశన అగ్ని అనుగ్రహిస్తాడు, వృద్ధిలోకి వస్తాడు ఇంకా. కాబట్టి ఇవి ఉత్తమ గృహస్థు చెయ్యవలసినటువంటి పనులు. మరి నేను విఘసము అమృతము తినాలి కదా. నేను విఘసము అమృతము తినాలి అంటే, నాకు ఆ అనుగ్రహం కలగాలి అంటే వచ్చినటువంటి అతిథులకు అన్నం పెట్టడానికి నాకు లేదు. అప్పుడు నేను విఘసం ఎలా తిన్ను? వాళ్ళు యజ్ఞయాగాదులు చేస్తామంటున్నారు, నేను అమృతం ఎలా తినను? అందుకేడిచా నా ధర్మం పోయిందని స్పృహ తప్పిపోయా. అది ధర్మరాజంటే, అది మహానుభావుడంటే. అంటే శౌనకుడు అన్నాడు, ఇంత ధర్మం నెరవేర్చడానికి లేదని కదా బాధపడుతున్నావు, ఈ ధర్మం నెరవేర్చడానికి నీకేది కావాలో అది నీకు దొరుకుతుంది. ఎలా దొరుకుతుందో మార్గం చెప్తాను. వసురుద్రాదిత్యాదులు వసుధేశ తపంబు గౌరవంబున ఐశ్వర్య సమృద్ధులైరి తపమున ప్రసిద్ధముగా ఇష్టసిద్ధి వడయుము నీవున్. నువ్వు చెయ్యవలసినటువంటి కర్తవ్యం ఏమిటి అంటే తపస్సు చెయ్యి. తపస్సు అంటే మనసుని కేంద్రీకరించడం. మీరు 2 గంటలు మనసు కేంద్రీకరించి వింటున్నారనుకోండి తపస్సు. నేను కేంద్రీకరించి చెప్పాననుకోండి తపస్సు. మీరు ఒక పనిని మనసు పెట్టి చేశారనుకోండి తపస్సు. శృణ్వం తపః, వినడం తపస్సు. మీరు ఏదైనా దృష్టిని ఏకాగ్రంగా నిలబెట్టి చేసినది ఏదైనా తపస్సే. అన్ని వేళలా అన్నీ వదిలిపెట్టి అరణ్యానికి వెళ్ళిపోయి చేసిందే తపస్సు అనుకోక్కర్లా. ఒక పుస్తకాన్ని అందంగా వ్రాస్తే తపస్సు. పుస్తకాన్ని చదివేటప్పుడు ఏకాగ్ర దృష్టితో చదివితే తపస్సు. భోజనం చేసేటప్పుడు మౌనంగా ఏకాగ్ర దృష్టితో తింటే తపస్సు.
అటువంటి తపస్సు చెయ్యి. ఎవరిని ఉద్దేశించి? వసువులు, రుద్రులు వీళ్ళందరూ కూడా ఎవరిని ఉద్దేశించి తపస్సు చేసి కావలసిన అనుగ్రహాన్ని పొందారో అటువంటి వాడిని ఉద్దేశించి నువ్వు కూడా తపస్సు చెయ్యి. అంటే భగవంతుడి గురించి తపస్సు చెయ్యి. చేస్తే నీకు దొరుకుతుంది. వాళ్ళకి పెట్టడానికి కావలసిన అన్నం నీకు లభిస్తుంది. అంత అన్నం ఎలా పెట్టగలనంత డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? నేను నా ధర్మం పోతోంది అని నువ్వు బెంగ పెట్టుకోక్కర్లేదు. ధర్మం కోసం అన్నప్పుడు నువ్వు తపస్సు చెయ్యి, ఈశ్వరుడు నీకు ఇస్తాడు. అది పురోహితుడిని అడిగాడు. అది పురోహితుడి యొక్క గొప్పతనం. ధౌమ్యుల వారిని అడిగాడు. వెంటనే ధర్మరాజు వెళ్ళి వనమునకు వచ్చి నవయంగా వలవ దుడుగుడనిన ఉడుగక మీతోన అరుగుదెంతుమనిరి బ్రాహ్మణుల్ వీరికి ఆహారమేయుపాయమున ఉగ్రవనమున బడయనేర్తు. ధౌమ్యుడి దగ్గరికి వెళ్ళి అన్నాడు, అయ్యా ఈ అరణ్యంలో మీరు ఉండలేరండి, మీరు వెళ్ళిపోండి అని నేను ఆ వచ్చినటువంటి విప్రులందరినీ బతిమాలాను. బ్రతిమాలినా వాళ్ళెవ్వరూ కూడా మేము వెళ్ళం, పోనీలే నువ్వు పెట్టాలని బెంగపెట్టుకోకు, మేమే అడవిలో తిరిగి ఏరుకు తెచ్చుకుంటాం దుంపలు పళ్ళు కాయలు, మేము తిని ఇక్కడ యజ్ఞయాగాదులు చేసుకుంటామన్నారు. వాళ్ళకి అన్నం పెట్టలేక వాళ్ళు వెళ్ళి ఏరి తెచ్చుకుని తింటూ ఉంటే, నన్ను ఆశ్రయించి వాళ్ళు ఉంటే వాళ్ళకి నేను పెట్టలేకపోతే బాధ కదా. ఇప్పుడు నాకు కావలసింది ఏమిటి, ఏది కావాలో చెప్తున్నాడు. ఏది కావాలో చెప్పినప్పుడు అది ఇచ్చేవాడెవరో చెప్పాలి పురోహితుడు. అది పురోహిత లక్షణం. నేను వాళ్ళకి అన్నం పెట్టాలి, నేను వాళ్ళకి అన్నం పెట్టాలంటే ఎవరి కాళ్ళు పట్టుకోవాలి చెప్పు, ఏ దైవస్వరూపం కాళ్ళు పట్టుకోను అని అడిగాడు. అడిగితే మహానుభావుడు ధౌమ్యుడు అద్భుతమైన మాటలు చెప్పాడు. ఈ సృష్టిలో ఒకప్పుడు ప్రజలు ఆకలితో మలమల మాడిపోయారు. ఆకలి మంట, ఆ మంట తట్టుకోలేరు, క్షుద్బాధ అంటారు. ఆకలితో తట్టుకోలేకపోతే సూర్య భగవానుడు ఏం చేశాడంటే ఉత్తర దిక్కునకు వెళ్ళి భూసారమునంతటినీ గ్రహించాడు. దక్షిణ దిక్కున మేఘస్వరూపాన్ని పొందాడు. పొంది ఈ భూసారమును నీటి